ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో నేను చేయబోయే recipe restaurant style or street style chilli chicken అండి. సో ఈ చిల్లీ చికెన్ అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. సో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. సో వచ్చేసేయండి మన వంటగదిలోకి. సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ ఒక ఎంటీ ప్యాన్ తీసుకోండి. ఆ ఎంటీ ప్యాన్లో చూసారు కదండి, ఏం ఉండకూడదు, క్లీన్గా ఉండాలి ఎంటీ ప్యాన్, ఓకేనా? తర్వాత మనం హాఫ్ కిలో చికెన్ అండి, మీ ఇష్టం అండి. నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను, బోన్లెస్ చికెన్ హాఫ్ కిలో. చూసారు కదా, ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. యాక్చువల్గా వాళ్ళు కొంచెం పెద్ద పీసెస్ ఇచ్చారు. సో నాకు నచ్చినట్టు నేను ఇంత స్మాల్ సైజ్ పీసెస్ కట్ చేసుకున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఇంకా చిన్న పీసెస్ కట్ చేసుకు ఇష్టమైతే ఇంకా కొంచెం కట్ చేసుకోండి. సో బట్ ఇదైతే మంచి టెక్స్చర్ వస్తాయండి కరెక్ట్ సైజులో. సో నేను హాఫ్ కిలో చికెన్ని ఒక అరగ చాలా ఫ్రెష్గా వస్తుందండి చికెన్. సో ఈ చికెన్ని నేను మ్యారినేట్ చేయబోతున్నాను. సో ఆ మ్యారినేషన్ ఏంటో చూసేయండి. దీనికి పెద్ద మ్యారినేషన్ ప్రాసెస్ ఎక్కువ ఏం అవసరం లేదండి. సో మనం మ్యారినేట్ చేసేసి ఎమ్మటే వండేసుకోవచ్చు, ఓకేనా? ఫస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste and half table spoon salt అండి. సో ఎప్పుడైనా ఇట్లాంటి డిషెస్ చేసేటప్పుడు సాల్ట్ తక్కువే వేసుకోవాలి. ఎందుకంటే మనం మంచూరియన్ రెసిపీస్ ఇట్లా స్ట్రీట్ స్టైల్ రెసిపీస్లో సాసెస్ వాడతాం కాబట్టి ఆ సాసెస్లోనే ఎక్కువ ఉంటుందండి salt. So no need of salt, ఎక్కువ వాడొద్దు సాల్ట్ అనేది. సో నేను అజినోమోటో అనేది ఒక 2 పించెస్ వేసానండి. అజినోమోటో ఒక 2 పించెస్ అండ్ గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి. ఒక half table spoon garam masala and half table spoon chilli powder అండి. సో ఈ మొత్తం వేసి మంచిగా కలపాలండి. అర్థమైంది కదండి. సో నేను ముందు రెసిపీస్ లాగా ముందు ఇంగ్రీడియంట్స్ చూపించలేదు, సో ఇలా చూపించాను. సో ఇలా చూపించింది మీకు అర్థమైతే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఆర్ అర్థం అవ్వకపోయినా కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Next time first time process లాగే రిపీట్ చేస్తాను, ఓకేనా? సో ఈ మంచిగా మసాజ్ చేసుకోవాలండి. ఈ పీసెస్ అన్నీ మంచిగా ఇట్లా ఈ మసాలాస్లో బాగా పట్టాలి. సో చెప్పాను కదండి, ఈ ప్రాసెస్కి మనం ఏమి మ్యారినేషన్ అవసరం లేదు, జస్ట్ ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది, ఓకేనా? సో ఈ మంచిగా మనం వేసినవన్నీ మంచి కలుపుకోవాలి. సో మంచిగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోనే మనం వేయాల్సింది ఏంటంటే ఎగ్ వైట్ అండి. సో ఎగ్ వైట్ ఎంత అండి, కొంచెం ఒక 2 స్పూన్స్ లాగా వేయండి, ఓకేనా? మీకు నచ్చితే ఎల్లో కూడా వేసుకోండి, ఓకేనా? సో ఇది మంచిగా మసాజ్ చేయాలండి, ఓకేనా? నేను నైట్ టైం చేస్తున్నానండి, అందుకే కొంచెం లైటింగ్ పడుతుంది. సో నేను ఫస్ట్ మన కిచెన్లో నేను లైటింగ్ అండ్ కిచెన్ మారుస్తాను త్వరలో. సో మార్చినప్పుడు మీకు మొత్తం కిచెన్ వీడియో చూపిస్తాను, ఓకేనా? సో కొంచెం నైట్ టైం చేయాలంటే నాకు ఈ లైటింగ్తో కొంచెం కష్టంగా ఉందండి. బట్ ఇట్లాంటి ఫుడ్ ఏమో నైట్ చేస్తేనే మా వారు ఇష్టంగా తింటారు. సో మార్నింగ్ అంతా బిజీ బిజీగా ఉంటారు కదా, సో అందుకోసం. సో చూస్తున్నారు కదండి, మంచిగా మసాజ్ చేసేసాను. సో ఇప్పుడు మనం ఎగ్ కూడా తీసుకున్నాం కదా, ఒక 2 స్పూన్స్ ఎగ్ కూడా మంచిగా మసాజ్ చేసేసాం కదండి. సో ఇప్పుడేమో మనం వేయాల్సింది 2 spoons maida and 2 spoons cornflour అండి. సో చూస్తున్నారు కదా, 2 spoons maida, 2 spoons cornflour, same equal equal quantities అండి. సో ఈ మొత్తం కూడా మసాజ్ చేయాలి.
సో చూసారు కదండి, మన చికెన్ అనేది లూజ్గా ఉండకూడదు. మనం చికెన్ పకోడీకి చేస్తే బ్యాటర్ ఎట్లా ఉంటుందో సేమ్ అంతే థిక్గా ఉండాలి. సో ఇప్పుడు మొత్తం మిక్స్ చేసాం కదండి. సో ఆయిల్ పెట్టుకొని ఇది డీప్ ఫ్రై చేసేద్దాం. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకొని, ఓకేనా? ఒక 5 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టానండి. సో చూస్తున్నారు కదండి, సో 5 మినిట్స్ అయిపోయింది. 5 మినిట్స్ సోక్ చేశాను. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. సో కనిపిస్తుంది కదండి. సో స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. సో ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. మీ ఇష్టం అండి, ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక రెండు రెండు పీసెస్ కూడా వేపుకోవచ్చు. సో మొత్తం ఆయిల్ పోసుకో అవసరం లేదు ఇట్లా. సో నేనైతే ఈ ఆయిల్ రీయూజ్ చేస్తానండి, కర్రీస్లో వాడతాను కాబట్టి నేను ఇట్లా పోసుకుంటున్నాను. చెప్పాను కదండి లాస్ట్ టైం వీడియోలో, నాకు కొంచెం కొంచెం వేపుకుంటే టైం చాలా పడుతుంది, పాప ఉంది కదండి చిన్న పాప. సో అందుకని నేను ఇలా యూజ్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదండి, ఆయిల్ పోసాను. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్ని ఫ్రై చేసుకుందాం. సో చూస్తున్నారు కదండి, ఆయిల్ హీట్ అవుతుంది. సో నేను జూమ్లో పెట్టడం వల్ల ఆయిల్ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుందండి. నేను యాక్చువల్గా ప్యాన్కి 3/4 పోసాను. సో దగ్గరకు పెడితే మీకు బాగా కనిపిస్తుంది అని చెప్పి నేను దగ్గరకు పెట్టాను, ఓకేనా? ఆయిల్ మీ ఇష్టం అండి, మీరు కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 1 పీస్ కూడా వేపుకోవచ్చు, ఓకేనా? ఇది ఒక టిప్ అండి. కొంతమంది ఎలా అంటే ఇప్పుడు వీడియోలు ఎలా చూపిస్తే ఇంక అంత ఆయిల్ పోసేసి చేస్తారు కదా. సో మీకు కొంచెం ఎవరు పిల్లలు కొంచెం చదువుకునే వాళ్ళు ఉన్నా, కొంచెం డిస్టర్బ్ చేసే అంత ఏజ్ కాకపోయినా పిల్లలు వాళ్ళు ఉంటే మీరు కొంచెం ఆయిల్ పోసుకొని ఒక్కొక్క పీస్ వేపుకోండి, ఓకేనా అండి? సో ఇప్పుడు మనకు ఆయిల్ హీట్ అయిపోయిందండి. సో మనం కలిపి పెట్టుకుని ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చాం కదండి, ఆ పీసెస్ ఒక్కొక్కటి వేసేస్తాను, చూసేయండి. సో ఇప్పుడు మనం రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకోండి, ఓకేనా అండి? సో నాకు ఇక్కడ మా కిచెన్లో కుదరట్లేదండి మీకు చూపించడం, సో అందుకని ఇట్లా చూపిస్తున్నాను, ఓకేనా? సో ఇప్పుడు మొత్తం ఇట్లా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక్కొక్క పీస్ వేసుకోవడమే అండి. మనకి చెప్పాను కదండి, మనకి బ్యాటర్ అనేది థిక్గా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. మనకి కొంచెం థిక్గా ఉన్నా పర్లేదండి, లూజ్ ఉండకూడదు, ఓకేనా? సో ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. ఫస్ట్ సిమ్లో పెట్టుకొని ఒక్కొక్క పీస్ వేసుకోండి, ఓకేనా అండి? యాక్చువల్గా ఇలాంటి రెసిపీస్ మనము బయట తింటాం కదండి. సో బయట తినే కన్నా ఇలా ఇంట్లో చేసుకుంటే హెల్త్కి హెల్త్ అండ్ మన కోరికలు కూడా తీరిపోతాయండి. హెల్త్ అంటే మన చికెన్ ఇంట్లో ప్రోటీన్ ఉంటుంది కదండి. సో కొంచెం ప్రోటీన్ అయినా వస్తుంది కదా కొంచెం ఇట్లాంటి వాటిల్లో కూడా. సో ఓకేనా? బయట అన్హెల్దీ అండి, ఎప్పుడైనా బయట ఫుడ్ ఎక్కువ తినకండి, ఓకేనా? సో మన రెసిపీస్లో నేను చెప్పేది ఇదే, ఎక్కువ సార్లు బయట ఫుడ్ అనేది చాలా అన్హెల్దీ అండి. సో ఇప్పుడు మొత్తం పీసెస్ వేసానండి కదండి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. సో లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదండి, మనం ఎప్పుడైనా పీసెస్ వేసిన తర్వాత కదపకూడదండి, ఓకేనా? ఒక 2-3 మినిట్స్ తర్వాత మనం దాన్ని ఇట్లా అనాలి. చాలా మంది ఆయిల్ ఫుడ్ హెల్దీ కాదంటారు కదండి. సో ఆయిల్ ఫుడ్ హెల్దీ కాదని చెప్పి బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడొకప్పుడు తింటారు కదా. సో అలాంటి ఫుడ్ తినే కన్నా మనకు తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో చేసుకొని తింటే అన్హెల్దీ అవ్వదు కదండి. సో కొంచెమైనా ఇంట్లో ఫుడ్ తింటున్నామని సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా.
సో అందుకే నేను ఈ స్టైల్ చూపిస్తున్నానండి. కన్ఫామ్గా ఈ మెథడ్ అయితే చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. జ్యూసీ జ్యూసీ చికెన్ వస్తుంది. ఒక ఇంట్లో చేయరు కదండి, బట్ మన ఛానల్లో నేను ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, చూసేయండి. సో మన చికెన్ ఇట్లా ఫ్రై అవుతుంది కదండి. సో ఇంకొక 2 మినిట్స్ తర్వాత మనం కదుపుదాం. సో మీకు అర్థం అవ్వాలని నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. సో చూసారా, ఇప్పుడు మనం కదిపితే మనకి అసలు పీస్ గంటకి అసలు అతుక్కోలేదు చూసారా పిండి అనేది. సో మనకి బ్యాటర్ అనేది అలా కలుపుకోవాలండి. సో మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని బట్టే మనకి ఇట్లా పకోడీ అనేది వస్తుందండి. మనం మీడియం ఫ్లేమ్లో అయినా సిమ్లో అయినా పెట్టుకోవచ్చండి. బట్ సిమ్లో పెట్టుకుంటే కొంచెం మనకి బాగుంటుంది. ఓకేనా? బాగా చూస్తున్నారా అండి మన చికెన్ పీసెస్ చూసారా, అస్సలు ఎక్కడ మనకి స్టిక్ అవ్వలేదు గంటకి. సో అది పర్ఫెక్ట్ అండి. అట్లా పర్ఫెక్ట్ బ్యాటర్ కలుపుకోండి. సో చెప్పాను కదండి, ఈజీ అండి. మనకి ఎప్పుడైనా అరకిలో చికెన్కి 2 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ పట్టదండి. మరీ ఎక్కువ కలిపితే కూడా మనకి ముద్దలు ముద్దలుగా ఉంటుందండి. ఇట్లాంటి బ్యాటర్స్లో ఎప్పుడైనా ఇట్లా కార్న్ఫ్లోర్ మైదా అనేది తక్కువే కలుపుకోవాలి. ఆర్ మైదా ఇష్టం లేని వాళ్ళు మైదా ప్లేస్లో బియ్యం పిండి కలుపుకోండి, ఓకేనా? బట్ ఇష్టం లేని వాళ్ళంటే ఇట్లాంటి వాటిల్లో వేస్తేనే టేస్ట్ అండి. బట్ నేనైతే వేస్తాను. ఇట్లాంటి టైంలో ఇట్లాంటి చేసే ఫుడ్లో కాంప్రమైజ్ అయితే అస్సలు అవ్వను. మనకి టేస్ట్ కూడా ముఖ్యం కదండి. సో మనం ఎన్ని రోజులు హెల్దీగా తినలేము కదండి. సో హెల్దీగా కొన్ని రోజులు తింటాము, కొన్ని రోజులకి మనకి అయ్యో ఇంకా మనం ఏం ఇట్లానే ఉన్నాము, మనం ఏం తినలేకపోతున్నాం అని ఆ ఫీలింగ్ అస్సలు రాకూడదండి మనం తినే రెసిపీస్లో. సో మనం ఇంట్లో చేసుకుంటే ఏ రెసిపీస్ అయినా తినేసేయచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. బట్ నేను చెప్పేది ఏంటంటే ఏదైనా లిమిట్గా తింటే ఏ ప్రాబ్లం ఉండదండి. ఏ ఫుడ్ అయినా మనం లిమిట్గా తింటే మనకి ఏవి రావు హెల్త్ ఇష్యూస్, ఓకేనా? మనం తినే ఏజ్లోనే తినాలి కదండి అన్నీ. ఒక ఏజ్ వచ్చినాక మనం తినాలన్నా మనం తినలేము. సో నా కాన్సెప్ట్ అయితే అదండి. సో అంటే అదే కరెక్ట్ అని చెప్పట్లేదు, సో నా వేలో అది, ఓకేనా? ఇంకేంటండి సంగతులు, అందరు బాగున్నారా? అందరు ఎలా ఉన్నారో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకే? ఎండలు బాగా పెరిగిపోయినాయి కదండి. సో నేను వీడియోలో ఒకటి మీకు చెప్పబోతున్నాను. సో బయట ఒక బౌల్లో తీసుకొని బర్డ్స్కి కొంచెం వాటర్ పెట్టండి. సో వాటర్ పెట్టడం వల్ల వాళ్ళు వాయి అవి కూడా దాహంగా ఉంటాయి కదండి. సో మనం దాహం తీర్చిన వాళ్ళం అవుతాం కదా. సో మనం ఎప్పుడైనా ఒకటి చేయండి, ఇట్లా వాటర్ పెట్టి మనం ఆ డేలో మనకి ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో అండి, మనకు ఆ డే అంతా ఇంత హ్యాపీగా ఏదో చేసిన ఫీలింగ్ ఉంటుంది. సో మన డాబా మీదకి వెళ్ళి ఒక మీకు రోజు కుదిరిపోయినా 2 డేస్కి ఒకసారైనా పెట్టండి, ఓకేనా? నేనైతే ఒక 15 డేస్ నుంచి రోజు కొంచెం వాటర్ తీసుకెళ్లి పైన పెడుతున్నానండి. అవైతే పావురాలు తాగుతున్నాయండి. పెట్టాలంటే ప్లాస్టిక్ లో పెట్టండి, స్టీల్ దాంట్లో అయినా స్టీల్ దాంట్లో పెట్టండి. నేను యాక్చువల్గా స్టీల్ పెడుతున్నాను, కానీ స్టీల్ పెడుతుంటే దాని నిండా ఎండిపోయి పాడైపోతుందండి. సో అందుకని ప్లాస్టిక్ పెడుతున్నాను. సో నేను పెట్టేది మీకు ఎవరికైనా ఈసారి నెక్స్ట్ టైం చూపిమంటే నెక్స్ట్ టైం చూపిస్తానండి నేను ఏ బౌల్ పెడుతున్నానో. మామూలుగా బిర్యానీస్కి వస్తాయి కదండి, మనం వేస్ట్గా పడేస్తాం కదా. సో అది పడేయకుండా నేనైతే దాచిపెట్టుకుంటాను, ఆ బౌల్స్ యూజ్ చేస్తాను. సో మా ఇంటి దగ్గర ఎక్కువ పావురాలు వస్తాయండి, ఎక్కువ బయట ఏవి పెట్టుకోవడానికి కూడా ఛాన్స్ ఇవ్వవు, అన్నీ తినేస్తాయి. సో పాపం అవి కూడా ఎండకు ఉంటాయి కదండి, సో వాటికి వాటర్ పెట్టండి. కాకులకి అలా ఏ ఒక్క బర్డ్స్ తాగుతాయి కదా.
మన ఫ్రై ఎంత మంచిగా ఫ్రై అవుతుందో. సో మనం ఎప్పుడైనా ఓపిక్గా కొన్ని కొన్ని రెసిపీస్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. సో చూస్తున్నారు కదండి, మన చిల్లీ చికెన్ అంటే బయట ఒక 300 400 పెడితే మనకు కొంచెం ఇస్తారండి, అంతే కదా. సో అంత కాస్ట్ పెట్టి మనము ఎక్కువ ఒక 4-5 మెంబర్స్ ఉన్న వాళ్ళు తినాలంటే కూడా ఈ రోజుల్లో బయటకు వెళ్తే ఎంత ఖర్చులు పెరిగిపోయినాయండి. సో కష్టం కదండి. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇట్లా ఇంట్లో చేసుకుంటే అందరం హ్యాపీగా స్టమక్ ఫుల్గా తినేసేయచ్చండి, ఓకేనా? అండ్ హెల్త్ కూడా హెల్దీగా కూడా ఉండొచ్చు కదా ఇట్లాంటి రెసిపీస్ తింటా ఇంట్లో కూడా. సో నా కాన్సెప్ట్ అయితే అదండి. సో మన ఛానల్లో రెసిపీస్ ఖర్చు తక్కువ అండ్ ప్రేమ ఎక్కువ ఉంటుందండి. బయట అంతా ఎంతెంత కాస్ట్ ఉంటున్నాయండి అసలు ఈ మధ్య కాలంలో. ఎక్కువ అందరు బయట ఫుడ్ అలవాటు పడిపోయారు. సో వాళ్ళు కూడా పాపం వాళ్ళకు కూడా డబ్బులు కావాలి కదండి. ఎవరికైనా ఈ రోజుల్లో ప్రాఫిట్ లేనిది ఏది చేయరు కదా. సో అట్లా అని చెప్పి అన్నిటికీ రేట్లు పెరిగిపోయినాయి అని అన్నిటికీ కాస్ట్ కూడా పెరిగిపోయినాయిలేండి. సో అందుకనే ఇంకో ఎక్కువ ఇంట్లో చేయడానికి ట్రై చేయండి, కొంచెం టైం తీసుకొని. సో మనం ఏం చేస్తామంటే టైం లేదు కదా అని చెప్పి బయట ఫుడ్ తింటాం కదండి. సో మనం బయట ఫుడ్ తిని ఏదో ఒక గ్యాస్ ప్రాబ్లమ్స్ అట్లా వస్తే హాస్పిటల్కి పెడతాము. ఆ డబ్బులు ఏదో మనము ఇంట్లో చేసుకొని తింటే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ రావండి. గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా మన ఇంట్లో చేసుకునే రెసిపీస్కి అస్సలు రావు, ఎందుకంటే మనం ఆయిల్ అనేది మంచి ఆయిల్ యూజ్ చేస్తాం కదండి. సో మీకు కొన్ని రోజుల్లో ఒక 1 వీక్ అంతా నేను ఒక హెల్దీ రెసిపీస్ చూపిస్తానండి, మార్నింగ్ హెల్దీ రెసిపీస్. సో నేను కూడా కొంచెం నా ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేయాలనుకుంటున్నాను. సో నేను చేంజ్ చేసేటప్పుడు మీకు కూడా చెప్తాను, చెప్పి ఒక 6 మంత్స్ నేను చేస్తానండి. సో ఏమైనా రిజల్ట్స్ వస్తే మీకు కూడా షేర్ చేస్తాను, ఓకేనా? అండ్ నాకు కామెంట్స్ చేసే వాళ్ళందరికీ చాలా thank you అండి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు. సో ఇంకా మీకోసం ఇంకా ఇంకా మంచి మంచి రెసిపీస్ మీకు ట్రై చేసి చేసి చూపిస్తాను, ఓకేనా? మన రెసిపీస్ అయితే ఎక్కడ ఫ్లాప్ అవ్వండి. సో ఎందుకంటే నేను అంత క్లియర్గా మెజర్మెంట్స్ చెప్తున్నాను, ఓకేనా? సో నేను చెప్పిన మెజర్మెంట్స్ కరెక్ట్గా వేయండి, మీకు రెసిపీస్ అయితే సూపర్ వస్తాయి. సో మన స్లాంగ్లో చెప్తున్నాను, సూపర్ అంటే సూపర్. సో మనం ఏ ఫుడ్ తింటున్నా దాన్ని ఇష్టపడి ఇష్టంతో తింటే అంతా బాగుంటుందండి. సో మనము డైట్ చేయాలని చెప్పి ఇష్టం లేకుండా తింటే అది డైట్ చేసినా నా లెక్కలు అయితే అది వేస్టే అండి. సో మనం ఉన్న రోజులు హ్యాపీగా హెల్దీగా అండ్ మంచిగా ఇష్టమైన ఫుడ్ అంతా తినాలండి లిమిట్గా. సో మీకైతే కనిపిస్తుంది కదండి కెమెరా క్లారిటీగానే. సో నాకు నైట్ టైం ఒక్కటి చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లం అండి. మాకు మార్నింగ్ టైమ్స్లో అయితే ఫుల్గా సన్లైట్ వస్తుంది, సో ఏ ప్రాబ్లం ఉండదు. సో నాకు నైట్ వీడియోస్ తీసుకోవాలంటేనే కొంచెం కష్టము. సో మా వారిని కొంచెం ఇక్కడ లైట్ బిగించమని చెప్తున్నాను. సో ఆయనకి ఫ్రీగా ఉన్నప్పుడు బిగిస్తా అన్నారు. సో అప్పుడు బిగించినప్పుడు నేను మొత్తం ఉగాదికి మొత్తం హోమ్ అంతా మారుద్దాం అనుకుంటున్నానండి. సో అందరూ కొంచెం నాకు తెలిసిన వాళ్ళందరూ kitchen tour and home tour చేయమని అడుగుతున్నారు. సో నేను త్వరలో మీకు కొంచెం టైం తీసుకుంటున్నానండి, ఎందుకంటే పాప ఉంది కదా. సో చిన్న చిన్నగా ఒక్కొక్కటి చేసుకొని మీకు చూపిస్తాను, ఓకేనా? Thank you for asking అండి.
యాక్చువల్గా నన్ను ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టంగానే నన్ను మా ఫ్రెండ్స్ అయితే ముందు కిచెన్ టూరే చేయమని చెప్పారండి. ఎందుకంటే నేను కిచెన్ ముందు నుంచి నాకు నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడం, కొంచెం కొత్త కొత్త వస్తువులు తెచ్చుకోవడం అట్లా అలవాటండి. సో వాళ్ళకి తెలుసు కాబట్టి నన్ను ఫస్టే అది అడిగారు, వంట వీడియోలు అడగకుండా హోమ్ టూర్ చేయి, కిచెన్ టూర్ చేయని అడిగారు. సో అందుకని చెప్తున్నాను. సో త్వరలో మీకు చేసి చూపిస్తానండి. సో కొంచెం టైం తీసుకుంటుంది. సో నేను ఏదో సూపర్ సర్దేసుకోనండి, బట్ నాకు ఉన్న దాంట్లో నేను కొంచెం సర్దుకుంటాను. నాకు ముందు నుంచి వీడియోస్ కానీ కాదండి, నాకు ముందు నుంచి కిచెన్ మంచిగా ఆర్గనైజ్ చేసుకొని ఎక్కడెక్కడ పెట్టుకోవడం అలవాటు. ఎట్లా అంటే మా మమ్మీ చిన్నప్పటి నుంచి ఎక్కువగా ఇంటికన్నా కిచెన్ ఎక్కువ స్టీల్ సామాన్తో పేర్చేదండి అందంగా. సో అది చూసి చూసి నాకు అట్లా వచ్చేసింది. ఇప్పుడు కూడా అంతే అండి, మా మమ్మీకి ఎంత ఓపిక లేకపోయినా కిచెన్ని ఇంట్లో హాల్ని మాత్రం సర్దుకుంటానే ఉంటది. సో మా మమ్మీ నేను అప్పుడు అనేదాన్ని, ఎందుకమ్మా నీకు అంత చేదస్తం, ఎందుకు రుద్దిందే రుద్దుతావు అని. సో ఇప్పుడు నేను నా ఇల్లు నేను మొత్తం చేసుకుంటుంటే నాకు అనిపిస్తుంది, మా మమ్మీని అప్పుడు అలా అనేదాన్ని కదా, ఇప్పుడు నేను అదే చేస్తున్నాను కదా అని అనిపిస్తుంది. సో అంతే కదండి, మనం ఎప్పుడైనా పేరెంట్స్ని ఏమన్నా అంటాం కదా, సో మనం తర్వాత అవే పనులు చేస్తుంటే మనకు గుర్తొస్తాయి కదా. సో నాకైతే అంతే అండి, గుర్తొస్తాయి. సో పెళ్ళైన తర్వాత అయితే మనం ఎక్కువ ఫ్యామిలీని మిస్ అవుతాం కదండి. సో ఏవి మనం చేసుకోకపోయినా ఎక్కువ మనకు పేరెంట్సే గుర్తొస్తారు కదండి. సో నేనైతే చాలా హ్యాపీ అండి ఆ విషయంలో. నాకైతే మా అత్తయ్య గారు, మా మామయ్య గారు అండ్ మా వారు అందరూ అయితే హ్యాపీగా చూసుకుంటారు. సో నాకు అట్లాంటి ప్రాబ్లం అయితే లేదు. బట్ కొన్ని కొన్నిసార్లు ఎంత బాగా చూసుకున్న పేరెంట్స్ గుర్తొస్తారు కదా, సో అందుకనే నేను ఎక్కువగా ఉండగలిగానండి. నేను ఎక్కువగా మా మమ్మీ వాళ్ళ దగ్గరకు కూడా చాలా తక్కువ అండి వెళ్ళేది. సో ఎందుకంటే నాకు అంత అలవాటు మా అత్తయ్య వాళ్ళు. అసలు మా అత్తయ్య అయితే ఫుల్ సపోర్టివ్ అండి. ఇప్పుడున్న జనరేషన్లో ఎట్లా ఉంటారో సేమ్ అలానే ఉండమని ఇంకా ఎంకరేజ్ చేస్తారు. సో అంతే కదండి, మనకి ఇంట్లో ఫ్యామిలీలో ఎంకరేజ్మెంట్ లేకపోతే మనం ఇట్లాంటి వీడియోస్ కూడా తీసుకోలేము కదా. సో అండ్ సపోర్ట్ కూడా ఉంటుంది చాలా. సో చూస్తున్నారు కదండి. కాకపోతే మా పాపే ఎక్కువ ఎవరి దగ్గరికి వెళ్ళదండి, ఎందుకంటే ఫీడింగ్ బేబీ కదా, ఫీడింగ్ బేబీస్ ఎక్కువ అంతే ఆల్మోస్ట్ ఉంటారు కాబట్టి అది ఒక్కటే కొంచెం నాకు ప్రాబ్లము అంతే. సో కనిపిస్తుంది కదండి, మనం మాట్లాడుకునే లోపే మన ముక్కలు మంచిగా ఫ్రై అయినాయి కనిపిస్తున్నాయి కదా. మనకి పీసెస్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి, అది గుర్తుపెట్టుకోండి. అప్పుడు మన పీసెస్ అనేది పైన క్రిస్పీగా లోపల మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి సాసెస్లో సార్ట్ చేసుకుంటే. సో ఈ పీసెస్ అన్ని తీసేస్తున్నాను నేను. సో చూస్తున్నారు కదండి మా పాప ఏం చేస్తుందో. మా పాప కూడా ఫుల్ సపోర్టివ్ అయిపోయిందండి ఈ మధ్యకాలంలో నాకు, చూసారా. సో ఇట్లా రైమ్స్ పెడితే పాపం ఒక్కటే ఆడుకుంటుందండి నేను వంట చేసేటప్పుడు. కొన్నిసార్లు అమ్మో చూసారండి ఎంత పౌడర్ కూడా ఓపెన్ చేసేసింది. అరే చిన్నారి, ఇంతే అండి అల్లరి పనులు చేస్తుంది, చక్కగా ఆడుకుంటుందండి మా చిన్నారి. మా చిన్నారి ఇప్పటి నుంచే నాకు మంచి సపోర్టివ్గా ఉంటుందండి. సో పిల్లలు అంతే అండి, మనం చిన్నప్పటి నుంచి అలా అలవాటు చేస్తామో అంతే ఉంటారు. సో చూస్తున్నారు కదా.
సో చూస్తున్నారా అండి, మా చిన్నరి మొత్తం గ్రేప్స్ అంతా మొహానికి పూసేసుకుంది. చూసారా, ఇట్లా బౌల్లో వేసి పెడతానండి. చెప్పాను కదా స్టార్టింగ్ వీడియోస్లో మా పాపకి. సో ఇలాంటిది ఒక బోర్డు పెడతాము, తను రాసుకుంటా ఉంటుంది. సో చూసారా అండి, గ్రేప్స్ అన్ని ఏం చేసిందో తెలియదు, తిన్నదో ఎక్కడైనా వేసిందో ఏమో అండి. చూసారా ఇల్లంతా ఎలా పడేసిందో. చిన్నారి bye, say bye. So bye చెప్పలేదండి, మా పాప మూడేంటో ఆఫ్ ఉంది. సో అంతే కదండి, పాపం సడన్ గా మనం తీసుకెళ్లి కెమెరా పెట్టి వాళ్ళు మాట్లాడమంటే మాట్లాడలేరు కదా పాపం వాళ్ళు. దానికి ఇంకా అర్థం అవ్వదండి, కొన్నిసార్లు కెమెరా పెడితే అంతే చూస్తూ ఉండిపోతుంది. సో చూసారా అండి మన పకోడీ ఎంత మంచిగా ఫ్రై అయిపోయినాయో. సో ఈ పీసెస్ మనం ఎప్పుడైనా ఇట్లా పక్కకు తీసుకొని ఫ్రైడ్ రైస్ కూడా చేసుకోవచ్చండి ఈ స్టార్టర్తో, ఓకేనా. మా వారు వద్దన్నారు, నేను ఫ్రైడ్ రైస్ కూడా చేస్తాను దీని కాంబినేషన్ అంటే, వద్దు స్టార్టర్ చాలని చెప్పారు. ఎందుకు ఎక్కువ కష్టపడటం, ఈ స్టార్టరే తిందాం ఇవాళ అన్నారు. సో అందుకని నేను ఇవాళ స్టార్టర్ ఒకటే చేస్తున్నాను. సో ఈ పక్కన వేసేసుకున్నానండి, కనిపించినాయా? అక్కడ కనిపిస్తున్నాయి కదా, నేను పక్కకు వేసేసుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ రిమైనింగ్ పీసెస్ వేస్తున్నాను. సో ఇవాళ ఎక్కువ మాట్లాడాను కదండి మన వీడియోలో, కొంచెం సరదాగా ఉంటుందని మాట్లాడానండి. ఎందుకంటే ఈ రెసిపీ అనేది క్లియర్గా చూపించాలి కదండి, అందుకోసం నేను మాట్లాడుతూ ఉన్నాను. మన వీడియోస్ అయితే ఎవరికి బోర్గా ఉండకూడదనే చెప్పి మాట్లాడుతున్నానండి. సో చూస్తున్నారు కదా, మన పీసెస్ అన్ని మంచిగా వేసుకోవాలి. సో నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. మీకు కుదిరితే సిమ్లో పెట్టి కూడా వేపుకోవచ్చు. నేను కొంచెం సేపు సిమ్లో పెట్టుకుని కొంచెం మీడియంలో పెట్టుకున్నాను, ఓకేనా. మీ చాయిస్ అండి ఇట్లా ఫ్రై చేసుకునేవి, బట్ హై మాత్రం పెట్టకూడదు, ఓకేనా. హై అండ్ మీడియం, ఫస్ట్లోనే మీడియం పెట్టొద్దు, కొంచెం ఫ్రై చేసుకొని సిమ్లో తర్వాత మీడియంలో పెట్టుకోవచ్చండి. సో చూస్తున్నారు కదండి, మన పీసెస్ కూడా అయిపోయినాయి. చూడండి, మన పీస్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత మంచిగా ఫ్రై అయిపోయినాయో, చక్కగా బైండ్ అయ్యి, ఓకేనా. కనిపిస్తుంది కదండి. సో మన పీస్ అనేది చూసారు, ఆయిల్ కూడా ఎక్కువ పీకలేదు. సో మనం ఎప్పుడైనా కరెక్ట్ క్వాంటిటీతో వేసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువ లాగదండి. సో మళ్ళీ చెప్తున్నానండి, వేయంగానే కదపొద్దు, కదిపితే కొంచెం క్లమ్జీగా అవుతుంది ఆయిల్ అనేది, మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. సో 5 మినిట్స్ తర్వాత కదుపుతున్నాను చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. మన దానికి అసలు అవ్వదు మన గంటకి. సో అట్లా కరెక్ట్ బైండింగ్ ఉంచుకోండి. సో మంచిగా వస్తుంది చిల్లీ చికెన్ అనేది. సో ఇది మంచిగా ఫ్రై అవ్వాలండి. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత చూపిస్తానండి. ఫస్ట్ చూసేశారు కదా, చూస్తున్నారు కదండి మన పీసెస్ ఫ్రై అవుతున్నాయి కదా. సో మంచిగా వీకెండ్స్ ఇట్లా ఏమైనా స్పెషల్ డిషెస్ చేసుకుని ఎంజాయ్ చేయండి. ఎందుకంటే మిగతా డేస్ అన్నీ మనం అందరం ఉరుకులు పరుగుల్లో తిరుగుతాం కదండి, ఎక్కువగా జాబ్స్కి అంతా మనం తిరుగుతూ ఉంటాం కదా. సో ఇలా వీకెండ్స్ వచ్చినప్పుడు ఇలా మంచి మంచి ఫుడ్స్ చేసుకొని టీవీ చూస్తా ఎంజాయ్ చేయండి, మంచి మూవీ చూస్తా. మేమైతే ప్రతి వీకెండ్లో ఏదో ఒక మూవీ చూస్తామండి పెట్టుకొని. సో మా పాపతో కలిపి చూస్తాము. కొన్నిసార్లు మొత్తం చూడనిస్తుంది, కొన్నిసార్లు మధ్యలో వదిలేస్తాను నేనైతే. మా వారైతే మొత్తం చూసేస్తారు.
సో చూస్తున్నారు కదండి, మన చికెన్ వేగుతుంది. సో వీకెండ్స్లో ఇలాంటి రెసిపీస్ చేసుకోండి, బాగుంటుంది. ఆర్ఎల్స్ మీరు ఎవరైనా చుట్టాలు వస్తున్నారు అనుకుంటే ఇది ఒక టిప్ అండి. ఇట్లా ఫ్రై చేసుకుని వాళ్ళు వచ్చిన తర్వాత సార్ట్ చేయండి, బాగుంటుంది. అప్పుడు వేడివేడిగా తినచ్చండి. ఎప్పుడైనా చిల్లీ చికెన్కి అనేది వేడిగా తింటేనే దాని టేస్ట్ అండి. మనం చల్లారిన తర్వాత తింటే టేస్ట్ బాగుండదు, ఓకేనా? నేనైతే చాలా మూవీస్ తక్కువ అండి. ఈ మధ్య మా వారు మూవీస్ చూపించి స్టార్ట్ చేశారు. బట్ ఆ మూవీస్ కూడా ఇంట్రెస్టింగ్ ఏం చూడను, జస్ట్ కూర్చొని ఏదో చూసానంటే చూసాను అంతే. ఎందుకంటే అంతే కదండి, మదర్స్ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని చూడటమే సరిపోతుంది కదా. సో మా వారేమో మంచిగా మూవీ చూడొచ్చు కదా ఇంట్రెస్ట్ గా అంటారు. బట్ నాకేమో ఇంట్రెస్ట్ వచ్చినా కూడా చిన్నారి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయిపోయింది. సో మీకు సరదాగా ఉంటుందని చెప్తున్నానండి ఇవన్నీ. సో చెప్పాను కదండి స్టార్టింగే మన ఛానల్లో మనం సరదాగా వంట చేసుకుంటూ మాట్లాడుకుందామండి. సో నాకు తెలిసిన లాంగ్వేజ్లో అండ్ నాకు తెలిసిన టాపిక్స్ నేను మాట్లాడుతూ ఉంటానండి, ఓకేనా? సో బయట టాపిక్స్కి మాట్లాడాలంటే నాకు బయట పెద్దగా తెలియదండి, ఫ్రాంక్గా చెప్తున్నాను. సో నాకు ఇంట్లో ఉండి ఇంట్లో ఎంతవరకైనా నేను చేయగలుగుతాను, బయటికి వెళ్తే మాత్రం నేను ఎక్కువ ఏది చేయలేనండి. సో ఇంకా ఉండే కొంది మా పాప పెద్ద అయ్యే కొంది నేను అది కూడా మార్చుకోవాలి. సో ఇంట్లో అయితే ఎంత పనైనా చేయగలుగుతానండి, నాకు బయటికి వెళ్తే అది ఒక తెలియని భయము. సో ఇంట్లో అట్లా నాకు చెప్పాను కదా స్టార్టింగ్ లో స్టేజ్ ఫియర్ అని, మీకు ఒక వీడియోలో కూడా చెప్పాను కదండి, నాకు ఫేస్ చూపించాలంటే కొంచెం భయం అని చెప్పి. చూసారా, డైరెక్ట్ గా నేను ఫేషియలే చేసి చూపించాను. అట్లా డే బై డే యూట్యూబ్ వల్ల నేను కొంచెం ధైర్యం తెచ్చుకుంటున్నానండి. <laughs> సో అంతే కదండి, మనం ఏదైనా చేసే వర్క్ లో మనకి వర్క్ లో ఇంట్రెస్ట్ ఉంటే అంతే కదండి, మనకి ధైర్యం వచ్చేస్తుంది కదా. సో అట్లా అండి. సో నేనైతే యూట్యూబ్ వల్ల పెట్టి చాలా మంచి పని చేశానండి. నేనైతే చాలా విషయాలు నేర్చుకుంటున్నాను కూడా సో యూట్యూబ్ ద్వారా. సో మీరు ఎవరైనా వీడియోస్ ఇట్లా చేయాలనుకుంటే కూడా చేసుకోండి, వీడియోస్ తీయాలనుకున్న వాళ్ళు అండ్ ప్లస్ కొత్తగా ఏమైనా ట్రై చేయని వాళ్ళు. చికెన్ కూడా ఫ్రై అవుతుంది కదా, సో ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి, ఇంకో 5 మినిట్స్లో అయిపోతుంది మంది. సో చూస్తున్నారు కదండి, మన చికెన్ ఫ్రై అయిపోయింది. సో తీసేస్తున్నాను. సో చూస్తున్నారు కదండి మన పీసెస్ ఎంత మంచి కలర్ వచ్చినాయో, ఈ కలర్లో రావాలండి. సో ఈ నెక్స్ట్ సెకండ్ టైం దగ్గరకు చూపిస్తున్నాను అండి. పీసెస్ అన్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి, సో నేను ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చాను తినేటప్పుడు సార్ట్ చేసుకుందాం అని చెప్పి. సో అందుకని ఫ్లేమ్ను ఆఫ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు ఫ్లేమ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. సో ఇప్పుడు ఫ్రై చేసిన ఆయిలే ఒక 2 స్పూన్స్ వేసుకోండి. సో 2 స్పూన్స్ ఆయిల్ వేసాం కదండి, కనిపిస్తుంది కదా, స్పూన్స్ ఆయిల్ వేసానండి. సో ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అవ్వగానే వెల్లుల్లిపాయ వేసాను. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ఒక 4 వేసానండి. సో వెల్లుల్లిపాయ ఒక 4 వేసాను. ఒక చిన్న ముక్క ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కూడా సన్నగా తరిమి వేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి అండి. సో ఈ మూడు మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో దీంట్లో సాటింగ్ ఇంపార్టెంట్ అండి. సాటింగ్ మంచిగా చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, కొంచెం హై ఫ్లేమ్ లో పెట్టుకునే చేసుకోండి సాటింగ్, not a problem.
సో ఈ మూడు మొత్తం బ్రౌన్ కలర్లో రావాలండి, మంచిగా గోల్డెన్ కలర్లో. బ్రౌన్ అంటే మాడిచినట్టు చేస్తారేమో, గోల్డెన్ కలర్ అండి. సో ఈ మూడు మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే మనం కొంచెం కొత్తిమీర వేసుకుందామండి ఈ పార్ట్లో. సో ఇక్కడ ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి లేకపోతే లేదు, బట్ లాస్ట్లో అయితే వేసుకోండి కంపల్సరీ. సో కొరియాండర్ పడితేనే లాస్ట్లో టేస్ట్ ఉంటుంది. సో నేను ఇక్కడ వేస్తున్నాను కొంచెం. చూస్తున్నారు కదండి, మన వెల్లుల్లి ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఆనియన్స్ అండి. ఆనియన్స్ ఇట్లా చీల్చుకున్నట్టు ఉంటది కదండి. సో ఇట్లా చేసుకోండి, బాగుంటుంది సాటింగ్కి. సన్నగా కట్ చేసుకోకండి. సో ఇట్లా విడదీయండి ముక్కలు అనేవి. సో తెలియని వాళ్ళు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నెక్స్ట్ టైం చూపిస్తాను ఎలా విడదీసుకోవాలో. సో ఉల్లిపాయలు, red capsicum, yellow capsicum optional అండి, బట్ గ్రీన్ క్యాప్సికమ్ అయితే వేసుకోండి. ఇప్పుడు గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు అనేవి ఆప్షనల్ అండి ఇవి, బట్ గ్రీన్ క్యాప్సికమ్ అయితే వేసుకోండి. ఈ మంచిగా హై ఫ్లేమ్ లో పెట్టి సాట్ చేయాలండి. జస్ట్ ఒక 2 మినిట్స్ సాట్ చేస్తే చాలండి. మధ్యలో క్రంచీగా తగులుతుంటే బాగుంటాయి ఇవి, ఎక్కువ సాట్ చేసుకోవద్దు. నేను లాస్ట్ టైం పిజ్జా చేశానండి. సో దాంట్లో మిగిలినవి ఉంటే నేను దాచిపెట్టుకున్నాను. ఎప్పుడైనా ఇలాంటివి క్యాప్సికమ్ అయితే తెచ్చుకున్నప్పుడు మనము టైట్ టైట్ కంటైనర్ లో పెడితే ఒక 1 మంత్ 2 మంత్స్ ఉంటాయండి క్యాప్సికమ్. సో కాస్ట్ ఎక్కువ కాబట్టి క్యాప్సికమ్ సో స్టోర్ చేసుకోండి అట్లా. సో అట్లా సార్ట్ చేసాం కదండి. ఇప్పుడు ఒక 400 ml పోయాలండి. హాఫ్ కిలోకి చికెన్కి 400 ml water correct quantity అండి. 400 ml water పోసాం కదా. సో ఇప్పుడు ఈ వాటర్ అనేది మరిగిద్దాం. సో మన వాటర్ మరుగుతుంది కదండి. మన వాటర్ మరుగుతున్నప్పుడే half tablespoon Ajinomoto, half tablespoon pepper powder and 1 tablespoon ginger garlic paste and 2 tablespoon chilli powder, 1 tablespoon ఏమో 1.5 టేబుల్ స్పూన్ మామూలు చిల్లీ పౌడర్, ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో కాశ్మీరీ చిల్లీ పౌడర్ అండి. And half tablespoon garam masala. ఈ మొత్తం మంచిగా మిక్స్ చేయాలండి, బాగా మరిగించాలి దీంట్లో. సో ఇలా మరుగుతున్నప్పుడే కొంచెం సిమ్లో పెట్టుకొని సాసెస్ వేసుకుంటాం కదండి. సో కొంచెం టైం పడుతుంది కాబట్టి అన్ని వేసుకోవడానికి సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు నేను కరెక్ట్గా ఈ స్పూన్తో ఒక 1.5 స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్ అండి అండ్ 2 స్పూన్స్ రెడ్ చిల్లీ సాస్ అండి. మీ దగ్గర గ్రీన్ చిల్లీ సాస్ లేకపోతే 3 టేబుల్ స్పూన్స్ రెడ్ చిల్లీ సాసే వేసుకోండి, సరిపోతుంది. అండ్ ఇప్పుడేమో ఒక 1 స్పూన్ సోయా సాస్ అండి. ఎప్పుడైనా సోయా సాస్ అనేది చిల్లీ సాసెస్ అన్ని సాసుల కన్నా తక్కువ వేసుకోవాలి ఈ రెసిపీకి. So soya sauce 1 tablespoon and 1 tablespoon vinegar అండి. కుకింగ్ వెనిగర్ అని ఉంటుంది కదా, కుకింగ్ వెనిగర్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా కదుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకోండి ఫ్లేమ్. అన్నీ వేసేసాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మరిగిద్దామండి. సాసెస్ అన్నీ వేసాం కదా, సాసెస్ ఎప్పుడైనా వాటర్లోనే వేయండి చిల్లీ చికెన్కి, ఎందుకంటే మనం డైరెక్ట్గా వేస్తే మాడిపోతుంది సాస్ అనేది, చేదు వస్తుంది అప్పుడు. సో వాటర్లో వేసుకోండి. కనిపిస్తుంది కదండి, మేము తినేసరికి కొంచెం నైట్ అయిందండి, అందుకే కొంచెం డార్క్గా ఉంది. సో కనిపిస్తుంది కదా. సో మొత్తం సాసెస్ అన్ని మరుగుతున్నాయి కదండి, చూస్తున్నారు కదా. అట్లా బబుల్స్ వచ్చినప్పుడు మనం వేపు పెట్టుకున్నాం కదండి పక్కన. సో ఈ పీసెస్ అనేవి వీటిలో వేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని సాట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి, అప్పుడు ముక్కకు పడుతుంది. సో ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని పీసెస్ అన్ని మంచిగా ఫ్రై చేసుకుందామండి. సో మనకి కొంచెం దగ్గర పడిన తర్వాత ఫ్లేమ్ను ఆఫ్ చేసుకోవడమే, అంతే అండి. ఈజీ కదా చిల్లీ చికెన్. సో మనకు సాసెస్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ చెప్తున్నాను. సో ఇది మంచిగా దగ్గరకు రావాలండి. ఇప్పుడే 1 టేబుల్ స్పూన్ మళ్ళీ కిసాన్ కెచప్ వేయాలండి. తెలుసు కదా, కిసాన్ స్వీట్ అండ్ స్పైసీ ఉంటుంది కదా, అది వేయండి, బాగుంటుంది ఫ్లేవర్ అనేది. సో ఇంకా మీకు సెజ్వాన్ సాస్ ఉంటే సెజ్వాన్ సాస్ కూడా యాడ్ చేసుకోండి, బట్ నా దగ్గర. అండ్ ఇప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోండి. చూసారు కదా, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాం కదా లాస్ట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్. సో ఈ సాల్ట్ మంచిగా కలపాలండి దీంట్లో. సో ఇప్పుడు కరెక్ట్గా సాల్ట్ అనేది కూడా సరిపోతుంది. సో ఇంతే అండి, సాల్ట్ ఇంకా ఎక్కువ వేసుకోకండి, బాగోదు. సో చూస్తున్నారు కదండి, మంచిగా మరుగుతుంది కదా. సో ఇంతే ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ఫ్రై చేసుకుంటే ముక్కకి పడుతుంది. సో ఎందుకంటే మనం ముక్కలో ఎక్కువ మసాలాస్ ఏం వేయలేదు కాబట్టి సాసెస్ అన్ని బాగా పడతాయి ముక్కకి. సో ఇట్లా తిప్పుకోండి అండి, మన పీసెస్ దగ్గర పడుతున్నాయి. సో ఇంకొంచెం దగ్గర పడాలండి. ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత మనం కొత్తిమీర వేసేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుందాం. సో చాలా మంచి స్మెల్ వస్తుందండి. సేమ్ రెస్టారెంట్స్ వెళ్తే మనం చిల్లీ చికెన్ ఆర్డర్ చేసుకున్నప్పుడు మనకి ఇస్తే స్మెల్ వస్తుంది కదా, సో అదే స్మెల్ వస్తుంది. సో మంచిగా ఇలా టాస్ చేసుకోవాలండి హై ఫ్లేమ్ లో పెట్టి. సిమ్ లో పెట్టి టాస్ చేసుకోకండి, బాగుండదు.
అండి, మన చిల్లీ చికెన్ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. సో ఇప్పుడు మనం కొరియాండర్ ఉంది కదండి, సో కొరియాండర్ లాస్ట్ లో వేసేసుకొని, గార్నిష్ కోసం ఏం కాదండి, లాస్ట్ లో వేస్తే బాగుంటుంది. ఇట్లాంటి వాటికి చిల్లీ చికెన్స్ కి ఇట్లాంటి ఫ్రైస్ చేసేటప్పుడు ఇలా వేసుకుంటే లాస్ట్ లో కొరియాండర్ మంచి టేస్ట్ వస్తుంది పీస్ కి. సో అంతే అండి, మన వేడి వేడి చిల్లీ చికెన్ రెడీ. నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. సో చూస్తున్నారు కదండి, మన వేడి వేడి చిల్లీ చికెన్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత టెండర్గా జ్యూసీగా ఉందో. సో ఇంకెందుకండి ఆలస్యం, ఈ వీకెండ్ మీరు కూడా ట్రై చేసేయండి. అంతే అండి, టేక్ కేర్, బాయ్ బాయ్.